నేటి ఆణిముత్యం ఆ చూడండి పిల్లలు. ఎద్దుకైన గాని ఏడాది తెల్పిన మాట తెలిసి నడుచు, మర్మమెరిగి మొప్పె తెలియలేడు, ముప్పదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా. మూర్ఖుని మనసు ఎప్పటికీ మారేది కాదు. దానిని మార్చడం ఎవరి తరమూ కాదు కూడా. అందుకే అలాంటి వారినే మూర్ఖుడు అని అంటారు. ఆఖరకు మనిషి వలె ఆలోచించలేని ఎద్దుకైనా ఒక ఏడాది పాటు ఒక పద్ధతిని అలవాటు చేస్తే అది మన మర్మాన్ని ఎరిగి నడుచుకుంటుంది. కానీ ముప్పై ఏండ్ల పాటు ఎన్ని బోధించినా మూర్ఖునికి బోధపడదు అని ఈ పద్యం యొక్క భావం. అలాగే మరొకసారి చదువుకుందాం ఆ ఆణిముత్యాన్ని. ఎద్దుకైన గాని ఏడాది తెల్పిన మాట తెలిసి నడుచు, మర్మమెరిగి మొప్పె తెలియలేడు, ముప్పదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా. విన్నారు కదా.